నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన బెంగళూరులోని రామేశ్వరం కెఫే బాంబు పేలుడు ఘటన మనందరికీ తెలిసిందే. ఆ ఘటన వెనుక పాక్ ఉగ్రవాది హస్తం ఉన్నట్లు ఎన్ఐఏ అధికారులు బెంగళూరులో తెలియజేశారట. బెంగళూరులోని ఎన్ఐఏ కోర్టులో శుక్రవారం రోజు అంటే నవంబర్ ఎనిమిదిన దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో ఈ విషయాన్ని చెప్పారట. పాక్ చెందిన అనుమానిత ఉగ్రవాది ఫైజల్ ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నారని తెలిపింది. కాగా ఈ కేసులో మున్సావీర్ హుస్సేన్ షాజిబ్, అబ్దుల్ మతీన్ అహ్మద్ తాహా, మజ్మున్నీర్ అహ్మద్, ముజీమిల్ షరీఫ్లు నిందితులుగా ఎన్ఐఏ గుర్తించిన విషయం ఆల్రెడీ మనకు తెలిసిందే. ఘటన జరిగిన నలభై రెండు రోజుల తర్వాత నిందితులను ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. మంగళూరు కుక్కర్ పేలుడు తర్వాత మున్సావీర్ షాజిబ్, తాహాలు అదృశ్యమయ్యారు. కొన్నేళ్ల అనంతరం మళ్లీ బెంగళూరుకు చేరుకున్నారు. ఈ సమయంలో ముజీమిల్ షరీఫ్తో పరిచయమైంది. ముజీమిల్ మెజెస్టిక్ వద్ద హోటల్లో పనిచేసేవాడు. ఇతనే మున్సావీర్ షాజిబ్ తాహాలను ఐసిస్ ఉగ్రవాదంలోకి చేర్చాడు. మొదటి దశలో కొన్ని దుశ్చర్యలు చేయడానికి ముజీమిల్ టాస్క్ ఇచ్చాడు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో బెంగళూరులోని మల్లేశ్వరం బీజేపీ కార్యాలయంలో బాంబు పెట్టడానికి కుట్ర పన్నారు. తర్వాత షాజీబ్ బెంగళూరు నుంచి చెన్నైకి మకాం మార్చాడు. ట్రిప్లికేన్లో అద్దె ఇంట్లో ఐఈడి బాంబు తయారు చేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు ఉదయం బెంగళూరుకు చేరుకున్నాడు. మల్లేశ్వరంలోని బీజేపీ కార్యాలయంలో బాంబు పెట్టడానికి షాజీ ప్లాన్ రూపొందించాడు. అయితే పోలీసుల భద్రత ఎక్కువ ఉండడంతో బీజేపీ కార్యాలయం వెనుక బాంబు పెట్టి తొంభై నిమిషాలకు టైమర్ సెట్ చేశాడు. అయితే బాంబు పేలలేదు. అక్కడి నుంచి చెన్నై పారిపోయాడు షాజీబ్. ఏం చేయాలో అర్థం కాని విషయంలో. అనంతరం బెంగళూరులో జనసమ్మర్దం అధికంగా ఉండే ప్రాంతాల్లో బాంబు పెట్టడానికి ప్లాన్ చేశారు. ఫిబ్రవరి నెలలో ఐఈడి బాంబు తయారు చేసి అదే నెల ఇరవై తొమ్మిదవ తేదీన షాజీబ్ చెన్నై నుంచి బెంగళూరుకు వచ్చాడు. కృష్ణరాజపురం టిన్ ఫ్యాక్టరీ వద్ద దిగి అక్కడి నుంచి కుందాలహల్లికి వెళ్లి మార్చి ఒకటిన రామేశ్వరం కెఫేలో బాంబు పెట్టినట్లు ఎన్ఐఏ ఛార్జ్షీట్లో పేర్కొంది. ఏదేమైనా కానీ రామేశ్వరం కెఫే విషయంలో జరిగింది ఒక చిన్న ఏదో కాదు. దీని వెనుక భారతదేశం మీద విషం చిమ్మే పాక్ ఉగ్రవాద సంస్థ ఉండడం, ఫైజల్ దీనికి సంబంధించి పాకిస్తాన్లోనే ఉండడం, ఈ కేసుకి సంబంధించి ఇప్పటివరకు ఛార్జ్ షీట్లో ఎన్ఐఏ చెప్పిన వాటి విషయం విన్న తర్వాత బెంగళూరు ఎంత ప్రమాదంలో ఉందో, కర్ణాటక ఎంత ప్రమాదంలో ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. కర్ణాటకలోని కాంగ్రెస్ సర్కార్కి ఏ పాటికి హిందూ ఆలయాల మీద ఆంక్షలు పెడదామా, హిందూ దేవుళ్ళ మీద ఆంక్షలు పెడదామా, భారతదేశ చిత్రపటాన్ని అవమానపరిచేలా ట్విట్టర్లో పెడదామా, ఇదే తప్ప అసలు తమ స్టేట్లోకి ఇలాంటి ఉగ్రవాదులు ఎలా వస్తున్నారు, ఒక పకడ్బందీ ప్లాన్ ప్రకారం ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళు ఎలాంటి అల్లర్లు రేపడానికి కారణమవుతున్నారు అనే విషయంలో ఏ మాత్రం చిత్తశుద్ధి లేదు. బీజేపీ ఆఫీస్లో బాంబు పెడదామనుకొని సెక్యూరిటీ పరంగా కుదరకపోవడంతో వెనకబెట్టి అది పేలకపోవడంతో జనం రద్దీగా ఉన్న చోట పెట్టి పైశాచిక ఆనందాన్ని పొందాలి అనుకునే ఈ ఉగ్రవాదులు బెంగళూరులో మళ్లీ తిష్ట వేయడం, కర్ణాటకకు మళ్లీ చేరుకోవడం ఇది సింపుల్ గా తీసుకోవాల్సిన విషయం కాదు. కేంద్రం దీని మీద చొరవ పెట్టాలి. మరి అక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఉగ్రవాదులు యథేచ్ఛగా తిరుగుతుంటే అక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది అని. ఏదేమైనా కర్ణాటకలో ఉన్న వాళ్ళు జర భద్రం. కొత్త వ్యక్తులు కనిపించినా, ఎవడైనా బ్యాగో లేకపోతే ఏదైనా కావాలని వదిలేసి వెళ్ళినా దగ్గరలో ఉన్న పోలీసులకు సమాచారం అందించండి. అక్కడ ప్రభుత్వం ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. ఆ ప్రభుత్వం చిత్తశుద్ధి దేనికో మీకు అర్థమవుతుంది. ఈ రోజు ఎన్ఐఏ ఛార్జ్షీట్లో పేర్కొన్న అంశాలు చిన్న చితకమైన అంశాలు కాదు. భారతదేశాన్ని ముక్కలు చేయడానికి, భారతదేశాల్లో విధ్వంసం సృష్టించడానికి, తినడానికి తిండి లేకపోయినా పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలను పెంచి పోషిస్తుంది. పాకిస్తాన్కి భారీ ఎత్తున కొంత భారత్లో విషం చిమ్మడానికి పెట్టుబడులు కూడా అందుతున్నాయి. ఇక మన దేశంలో ఉన్న కొందరు ఓటు బ్యాంకు రాజకీయం కోసం వాళ్ళను యథేచ్ఛగా రానిచ్చి యథేచ్ఛగా వాళ్ళకు ఐడి కార్డులు ఇచ్చేస్తున్నారు, వాళ్ళ కోసం పోరాటం కూడా చేస్తున్నారు. ఇదంతా మన కర్మ అనుకొని సర్దుకొని కూర్చోవడం కాదు, ఎదురించి పోరాడి భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి కుహానా శక్తుల నుంచి. అందులో ప్రతి ఒక్కళ్ళు కూడా సమిధలుగా మారాల్సిన అవసరం ఉంది. మరి మీరేమంటారు? ఈ దేశాన్ని కాపాడుకోవడంలో మీ వంతు బాధ్యతను నిర్వర్తిస్తారా? కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లభిస్తే ఈ ఛానల్ ఇంకా మంచి మంచి అంశాలతో మీ ముందుకు రావడానికి, ముందుకెళ్ళడానికి సహకరించిన వాళ్ళు అవుతారు. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. సహాయం చేస్తారని ఆశిస్తున్నాం, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.